హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నిన్న హంసల దీవి వెళ్ళి బీచ్కి వెళ్ళానని చూపించాను కదా వీడియో. అక్కడి నుంచి ఇంకో టెంపుల్కి అయితే వెళ్తున్నాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అని చెప్పాను. అది ఇదే వీడియో. పెనుమూడు వంతెన అయితే దాటుతున్నాము. అక్కడి నుంచి ఇంకో టెంపుల్కి వెళ్తున్నాం. ఇది దక్షిణ కాశీ అంటారు, అంటే కాశీ తర్వాత ఇంకో కాశీ అంట. ఆ టెంపుల్కి వెళ్తున్నాము. ఈ ఊరి వచ్చేసి మోరతోట అంటారు. మోరతోటలో శివయ్య ఉంటాడు, నది ఒడ్డునే ఉంటాడు. చాలా చాలా బాగుంటుంది. ఆ మోరతోట గుడి కూడా మొన్న వర్షాలు పడినప్పుడు మునిగిపోయాయి. ఇదిగోనండి ఏరు, ఇదే చూపిస్తున్నాను చూడండి. గుడికి వచ్చేసాం. ఇదిగో చుట్టుపక్కల ఏరు అనేది ఉంటుంది. ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. చుట్టుపక్కల ఇక్కడికి వెళ్ళి స్నానాలు బోనాలు అన్నీ చేయొచ్చు. ఇక్కడ మొన్న అయితే పౌర్ణానికి పైపులు వేశారు, లోపలికి వెళ్ళలేదు, అన్ని గోతులు కాబట్టి. ఇదిగోండి గుడిలోకి వెళ్తున్నాను చూడండి. గుడి చుట్టూ కటకటాలు అనేది పెట్టేశారు. మొన్న తుఫాను వల్లప్పుడు ఇదంతా మునిగిపోయింది, వాటర్ వచ్చేసింది గుడి లోపలికి, ఇక్కడ దాకా వచ్చేసింది. దేవుడు కూడా గర్భగుడిలో దాకా వాటర్ వాటర్ వెళ్ళినాయి. ఇదిగోండి చూడండి, గుడి మొత్తం చూపిస్తున్నాను మీకోసం. కటకటాల చుట్టుపక్కల ఉంటుంది. ఇదిగోండి దోస్తమ్మని దగ్గర దండం పెట్టుకోండి అందరూ. చాలా అంటే చాలా మహిమగల తండ్రి దక్షిణ కాశీ. కాశీ వెళ్ళే అయినా ఇక్కడికి వచ్చిన అయినా ఒకటే అంటారు. ఎందుకంటే దీని పేరు చిన్న కాశీ, మోరతోట దక్షిణ కాశీ అంటారు. చాలా అంటే చాలా మహిమగల తండ్రి. ఇదిగోండి శివయ్యని గర్భగుడిలో దాకా వీడియో తీశాను మీకోసం చూడండి. ఓం నమ శివాయ. అందరూ దండం పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. శివయ్యని దర్శించుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీకు ఇంకో గుడి కూడా చూపిస్తాను వెంటనే. ఇప్పటికీ మూడు గుళ్ళు చూపించాను. ఈ శివయ్య గుడి అయిపోగానే ఇంకో గుడి కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. Okay, bye friends.